శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి మార్చి 23 నుంచి 29 మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు తులారాశి వారికి మరి ఈ వారంలో ధనాన్నిచ్చే ఏకైక గ్రహం కుజగ్రహం. భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి కుజగ్రహ ప్రభావం వల్ల ఈ రాశి వారికి వ్యక్తిగతంగా వారి యొక్క శక్తి సామర్థ్యాలతో వారిలో ఉన్నటువంటి టాలెంట్కు అనుగుణంగా మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అటు సాఫ్ట్వేర్ రంగంలో కానీ ఇటు real estate, banking and finance రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా ప్రోత్సాహకరంగా ఉండే అవకాశం ఉన్నది. అలాగే చాలా కాలంగా వేధిస్తున్నటువంటి రుణ సమస్యలు, అలాగే ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి అన్ని రకాల ట్యాక్సులు, పన్నులు వగైరా వగైరా మరి ఈ వారంలో మీరు చాలా వరకు క్లియర్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదైనా ఒక స్థిరాస్తితో భూమో ఒక యంత్రం లాంటిదో కొనుక్కునే ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉన్నది. మరి కొంతమంది ఒక బిజినెస్ ట్రిప్గా ఏదైనా ఒక విదేశంలో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మార్కెటింగ్ రంగాన్ని పరిశీలించి కొత్త వ్యాపారానికి కొన్ని కొత్త అగ్రిమెంట్లు కూడా చేసుకొని మీ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని ఇంప్రూవ్ చేసే అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. కొత్త అగ్రిమెంట్లు చేసుకుంటారు, కొత్త పరిచయాలు కలుగుతాయి, కొత్త కాంట్రాక్టులు చేపట్టడం జరుగుతూ ఉంటుంది. ఇక ఈ రాశ్యాధిపతి శుక్రుడు 6వ స్థానంలో ఉచ్చలో ఉండడం వల్ల బాగా అధికారంలో ఉన్నటువంటి స్త్రీలతో కానీ, అలాగే ప్రభుత్వ అధికారులతో కానీ, రాజకీయ నాయకులతో కానీ కొన్ని విరోధాలు మీకు వచ్చే అవకాశం ఉంది. చాలా వరకు ఈ ప్రత్యర్థి వర్గం వారు మీపై విజయం సాధించాలని, మిమ్మల్ని ఏదో విధంగా అణగదొక్కాలనే ప్రయత్నం చాలా వరకు జరుగుతుంది. అయితే అంతిమ విజయం మీకే వచ్చినప్పటికీ కూడా కొన్ని నిందలు, అపవాదులు రావాల్సి ఉంటుంది. చాలా కాలంగా ఆత్మీయులుగా ఉన్నటువంటి వారు మీకు దూరం అవ్వడం, మీకు ఎగ్నెస్ట్గా పనిచేయడం జరుగుతూ ఉంటుంది. బట్ విజయం మీకు వచ్చినప్పటికి కూడా మీతో పోటీ పడిన వారు చాలా వరకు మీతో శత్రుత్వం పెంచుకొని ఏదో విధంగా మిమ్మల్ని అన్పాపులర్ చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. సాధ్యమైనంత వరకు ఈ రాశివారు స్త్రీలతో విరోధం తెచ్చుకోకుండా ఉంటే మంచిది.
ఇక మరి ఈ వారం చివరిగా మీకు 5వ స్థానంలో శని భగవానుడు ఈ ఒక్క వారమే ఉంటాడు కాబట్టి మరి ఈ వారంలో మీరు ఏవైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు, ముఖ్యంగా వివాహానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు కొంతకాలం వాయిదా వేసుకొని వచ్చే వారంలో నిర్ణయం తీసుకుంటే మంచిది తప్ప ఈ వారం ఏ ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నా అది ఇంచుమించుగా జరిగే అవకాశం లేదు. కాబట్టి సాధ్యమైనందుకు నిర్ణయాలు వచ్చే వారానికి వాయిదా వేయడం మంచిది. మరి చాలా అనవసర ఖర్చులు, వేస్ట్ ఖర్చులు చాలా వరకు ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది. ఎవరో ఏదో చేస్తామని, మిమ్మల్ని ఏదో ఆపద నుంచి బయటపడవేస్తామని, మీకు కొత్త అవకాశాలు కల్పిస్తామని ఆశ చూపి మరి కొంతమంది, అది జ్యోతిష్కులు అవ్వచ్చు, రాజగురువులు అవ్వచ్చు, వేరే గురువులు అవ్వచ్చు, వారిని నమ్మడం వల్ల వారు చాలా మొత్తంలో మిమ్మల్ని ఖర్చు పెట్టించి ఈ విధంగా మిమ్మల్ని అప్పుల పాలు చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి మరి ఈ సమయంలో మీరు ఏదన్నా ఒక పెద్దవారు అంటే ఈ శాస్త్రంలో ఏదైనా తంత్రశాస్త్రంలో ఉన్నవాళ్ళు, జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నవాళ్ళు పెద్ద మొత్తంలో మీతో ఏదన్నా ఖర్చు పెట్టే కార్యక్రమాలు చేసే ప్రయత్నం జరుగుతుంటే చాలా వరకు దాన్ని అవాయిడ్ చేసుకోవడం మంచిది. ఏదైనా ఒక పరిహారం అన్నది మన స్థాయికి మించి ఉండాలి. అంటే అందుకే శక్తి కొలది అంటాడు. ఒక వ్రతం చేసినా ఒకటి చేసినా మీ దానం అన్నది, మీ పూజ అన్నది శక్తి కొలది. అంటే మీకు ఎంతవరకు సరిపోతుందో అంతవరకే చేయాలి తప్ప అటు మీ తహతకు మించి చేసినా దానివల్ల ఫలితం ఉండదు. అలాగే మీరు మంచి పొజిషన్లో ఉండి ఏదో తూతూ మంత్రంగా కావించినా కూడా దాని ఫలితం ఉండదు. కాబట్టి ఏదైనా మీ శక్తి కొలది ఏదైనా పరిహారం చేయదలుచుకుంటే చేయండి. దాన్ని బట్టి మీకు రావాల్సినటువంటి పుణ్యం ఎలాగా వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా అతి తొందరలో వృత్తిపరమైనటువంటి అభివృద్ధి మీకు రాబోతుంది. గ్రహాలు మన గోచారం లాంటి ఫాలో అయినప్పుడు కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలతో కలిసినప్పుడు కొన్ని రంగాల మీద వాటి ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏమైందంటే శుక్రుడు ధనకారకుడు, అన్ని సంపదలకి కారణం అవుతూ ఉంటాడు. అటువంటి శుక్రుడు రాహుగ్రహంతో కలియడం వల్ల ఇంచుమించుగా అన్ని రాసుల వారికి విపరీతమైనటువంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే సొసైటీలో బాగా నేమ్ కలిగినటువంటి స్త్రీలకి కొన్ని అపవాదాలు కానీ అనారోగ్య సమస్యలు కానీ కనబడుతూ ఉంటాయి. అంటే అసహనంగా వాళ్ళు కొంత ఫీల్ అవుతూ ఉంటారు. కొందరి మీద ఒక విధమైనటువంటి నిందలు, అపవాదులు కూడా రావడం జరుగుతుంటుంది. అంటే ఏదన్నా ఒక స్త్రీ సమాజంలో బాగా పైకి ఎదిగినప్పుడు కామన్గా దాని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఈ రాహు శుక్రుడు కలగడం వల్ల ఈ సెలబ్రిటీ రంగానికి చెందినటువంటి, అంటే ఎవరికాలే గొప్పవాళ్ళు ఉంటారు, బట్ ఎవరికాలే గొప్పగా ఊహించుకుంటూ ఉంటారు. అటువంటి వారికి ఏదో విధమైనటువంటి నిందలు అపవాదులు జరిగే అవకాశం ఉంది. ఎక్కువగా భార్యాభర్తల మధ్య కానీ కుటుంబ సభ్యుల మధ్య కొన్ని అపోహలు అపనిందలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాని పరిహారం నిమిత్తం ఏం చేయాలంటే ఏదైనా రాహుగ్రహానికి పరిహారం అన్నది చాలా సులభంగా చేసుకోవచ్చు. దాంతో మనకి ఈ వారం చివరిలో అమావాస్య రావడం జరుగుతుంది. అంటే ఏదైనా రాహుగ్రహానికి అమావాస్య లేదా అష్టమి తిథుల్లో పరిహారం అన్నది చాలా తొందరగా దాని ఫలితం కనబడుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో ఎవరైతే ఇటువంటి విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలు, అలాగే నయం కాని దీర్ఘకాలిక రోగాలు, అలాగే భరించరాని అపనిందలు అపవాదులు ఉన్నవాళ్ళు మరి ఈ అమావాస్య రోజు మరి వాళ్ళు ఒక కొబ్బరికాయ, అంటే పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, ఈ పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయని మరి మీరు తల నుంచి పాదాల వరకు అది 3 సార్లు క్లాక్ వైజ్లోను 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్లోను తిప్పి ఏదైనా ఒక పారే నదిలో కానీ సముద్రంలో కానీ ఏది దొరకనప్పుడు చెరువులో కానీ దాన్ని విసర్జించి మరి వెనక్కి తిరిగి చూడకుండా రావాల్సి ఉంటుంది. ఇది కేవలం చీకటి పడుతున్న సమయంలో చేయవలసి ఉంటుంది అన్నమాట. అంటే ఇంచుమించుగా సూర్యాస్తం అయిపోయి ఇంకా మనకి ఇంచుమించుగా ఒక 6:30, 7, 8 గంటలకి ఈ ప్రక్రియ చేయవలసి ఉంటుంది. ఇంకా ఇంకొక రెమెడీ ఏంటంటే, ఇంకా బాగా అసహనంగా ఉంటూ కొంతమంది మగపిల్లలు కానీ ఉద్యోగస్తులు కానీ చాలా ఏది చేయలేని పరిస్థితి. ఒకప్పుడు చాలా ఒక వెలుగు వెలుగుతారు, చాలా స్ట్రగుల్ పడుతుంటారు, ప్రతిదానికి కూడా ఇతరుల మీద ఆధారపడుతుంటారు. ఒక మానసికంగా మనసు దెబ్బతిన్నట్టు, మానసికంగా ఇబ్బంది పడుతున్నట్టు కనబడుతుంటారు. అటువంటి వారికి బూడిద గుమ్మడికాయ తీసుకొని ఇదే అమావాస్య రోజు ఈ సంధ్యా సమయం, సాయంకాల సమయంలో మీ కుటుంబంలో పెద్దవారు కానీ లేదా ఎవరైనా కొద్దిగా అనుభవంగా పెద్దగా ఉన్నవాళ్ళు ఈ అబ్బాయిని ఈ బూడిద గుమ్మడికాయతో దిష్టి తీయవలసి ఉంటుంది. అంటే రైట్ సైడ్ 3 సార్లు, అలాగా యాంటీ క్లాక్ వైజ్లో 3 సార్లు చక్కగా దిష్టి తీసి దాన్ని చక్కగా బ్రేక్ చేయవలసి ఉంటుంది. బ్రేక్ చేసి ఎవరింటికి వాళ్ళు రావడం జరుగుతుంది. ఎవరైతే ఈ దిష్టి తీసారో వాళ్ళకి ఒక 18 సంఖ్య వచ్చే విధంగా ఓ 18 రూపాయలు, 180 రూపాయలు, 1800, 18,000, అది మీ యొక్క శక్తి కొలది వారికి ఇవ్వవలసి ఉంటుంది. మీరు చక్కగా ఇంటికి రావాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఈ కొద్దిపాటి రెమెడీస్ చేసుకోవడం వల్ల ఏదైనా అమావాస్య రోజు ఏదైనా టెంపుల్లో మీరు ఒక 4 కొబ్బరికాయలు సమర్పించిన, ఒక గుమ్మడికాయ సమర్పించిన చాలా వరకు ఈ రాహు చేత పీడించబడుతున్న వాళ్ళు దాని నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.